Nizamabad జిల్లా వర్ని మండలంలోని కెనరా బ్యాంక్ లో ఫేక్ కరెన్సీ కలకలం రేపింది. శుక్రవారం జలాల్పూర్ గ్రామానికి చెందిన ఓ రైతు పంట రుణం తిరిగి చెల్లించేందుకు బ్యాంకుకు వెళ్ళగా అతడు ఇచ్చిన నోట్లలో 2,08,500 రూపాయల విలువ గల 417 నకిలీ 500 రూపాయల నోట్లను బ్యాంకు సిబ్బంది గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు సదరు వ్యక్తిపై కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. అయితే ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఓ పార్టీ మద్దతు బరిలో దిగిన అభ్యర్థి 500 రూపాయల నకిలీ నోట్లను ఓటర్లకు పంచారనే ప్రచారం జరుగుతోంది. ఆ అభ్యర్థి ఓటర్లకు పంచడానికి ఇచ్చిన డబ్బును ఓ వ్యక్తి క్రాప్ లోన్ చెల్లించడానికి తీసుకెళ్లగా నకిలీ నోట్లను గుర్తించినట్లు సమాచారం. అయితే నకిలీ నోట్ల భయంతో చాలా మంది గ్రామస్తులు బయటకు చెప్పుకోలేక నోట్లను కాల్చివేస్తున్నట్లు చర్చ జరుగుతుంది.
ఎంత దారుణం అభ్యర్థి అసలు హైలైట్.
సర్పంచ్ ఎన్నికలు కొంప ముంచినట్టున్నాయి.
అంటే నిజంగా ఆ అభ్యర్థి ఎవరు కానీ తెలివి. ఎందుకంటే రేపు ఎలక్షన్ అనగా నైట్కు నైట్కు మనం ఇచ్చినాం అనుకో, ఎవరు దొంగ నోట కరెక్ట్ నోట చూడడు, డబ్బులు ఇచ్చిందా లేదని చూస్తారు. ఆ అభ్యర్థి కూడా చాలా తెలివిగా, అంటే చాలా తెలివిగా ఆలోచించాడు.
ఎందుకు చూడరు? ఎందుకు చూడరు?
ఎట్లా చూస్తారు? చూడరు. ఇప్పుడు రేపు ఎలక్షన్ అనగా రేపు కాదు నా వినండి, రేపు ఎలక్షన్ అనగా ఈరోజు నైట్ వచ్చి డబ్బులు ఇస్తే జనాలు ఈ దొంగ నోటా చూస్తారా?
ఇప్పుడు 500 నోట్లు అన్నిటి మీద సేమ్ నెంబర్ ఉండిందంట.
ఆయన ఎట్లా నిలుస్తున్నాడు కాబట్టి డబ్బులు ఇస్తాడు కాబట్టి ఇస్తారు, నమ్మి డబ్బులు దాచిపెట్టుకుంటారు.
ఓటు వేద్దాం అనుకుంటారా?
కానీ దొంగ నోట ఆ కరెక్ట్ నోట అని చెప్పేసి చూడరు. కానీ అభ్యర్థి నిజంగా తెలివి అని చెప్పుకోవాలి చాలా. అంటే ఒడ్డెక్క వరకు ఇది చేసినటువంటి ప్రయత్నం, గెలిచిండు మరి ఓడిపోయాడు తెలియదు కానీ
అదే కదా, పాప పంచమనిస్తే ఈయన దాచిపెట్టుకున్నట్టున్నాడు. ఆ దాచిపెట్టుకున్న డబ్బులు పంట రుణం చెల్లించడానికి తీసుకెళ్ళిన మళ్ళా అంత పెద్ద అమౌంట్ 2,08,500 రూపాయలు అంటే ఏంటి?
<laughs> ఎంత దారుణం కాదు అది. బ్యాంకుకి ఎట్లా
అంటే ఆయన ఒక్కడికి ఇవ్వలే, అవి పంచమనే ఇస్తే ఈయన తీసుకున్నాడు.
మామూలు విషయం
అవి
తీసుకున్నట్టున్నాడు. ఇప్పుడు ఆ అభ్యర్థి ఎవరో కానీ ఇప్పుడు ఈ బయట పడ్డది కదా, బయట పడ్డాక మిగతా వాళ్ళు ఉంటారు కదా తీసుకున్న వాళ్ళు, అరే మనకు కూడా ఇవే నా డబ్బులు అని చెప్పి చూసుకుంటారు కావచ్చు, దొంగ నోట్లా నిజం నోట్లా అని చెప్పేసి.
వాళ్ళు కాల్ చేసుకున్నారు. అదే అదే,
కానీ ఈ ప్రయత్నం నిజంగా బాగుంది అసలు.
అవును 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 అవును
ఇది కొంచెం ముందు వస్తే చాలా మంది అభ్యర్థులు ఇదే చేసేటోళ్ళు కావచ్చు. దొంగ నోట్లు ఇచ్చి ఫేక్ నోట్లు ఇచ్చి ఇది అంటే చాలా తెలివి చేసిందని చెప్పుకోవాలి ఆ సర్పంచ్ అభ్యర్థి ఎవరు. కానీ నిజంగా అసలు మామూలు తెలివి కాదు, ఒక సైంటిస్ట్ ఉన్నటువంటి ఆలోచన అని చెప్పుకోవాలి. అంటే ఎట్లా అయినా నీకు గెలవాలి, ఓటు డబ్బులు ఇస్తే వాళ్ళు నేను గడ్డెక్కే వరకు వాళ్ళు తెలిసిపోతుంది, నేను గెలిచిన తర్వాత దొంగ నోటు అని చెప్పేసి నన్ను తిడితే ఏంది కొడితే ఏంది, తిడితే ఏంది కొడితే ఏంది, నేను గెలిచిన సర్పంచ్గా ఏమన్నా కానీ 5 సంవత్సరాలు నన్ను అడగటం లేదని చెప్పేసి అనుకున్నట్టున్నాడు.
అవును, నన్ను అడగలేరు కదా.
సో దానివల్ల ఒక వ్యక్తి బలైపోయాడు.
నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలోని కెనరా బ్యాంక్ లో ఫేక్ కరెన్సీ కలకలం రేపింది. శుక్రవారం జలాల్పూర్ గ్రామానికి చెందిన ఓ రైతు పంట రుణం తిరిగి చెల్లించేందుకు బ్యాంకుకు వెళ్ళగా అతడు ఇచ్చిన నోట్లలో 2,08,500 రూపాయల విలువ గల 417 నకిలీ 500 రూపాయల నోట్లను బ్యాంకు సిబ్బంది గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు సదరు వ్యక్తిపై కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. అయితే ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఓ పార్టీ మద్దతు బరిలో దిగిన అభ్యర్థి 500 రూపాయల నకిలీ నోట్లను ఓటర్లకు పంచారనే ప్రచారం జరుగుతోంది. ఆ అభ్యర్థి ఓటర్లకు పంచడానికి ఇచ్చిన డబ్బును ఓ వ్యక్తి క్రాప్ లోన్ చెల్లించడానికి తీసుకెళ్లగా నకిలీ నోట్లను గుర్తించినట్లు సమాచారం. అయితే నకిలీ నోట్ల భయంతో చాలా మంది గ్రామస్తులు బయటకు చెప్పుకోలేక నోట్లను కాల్చివేస్తున్నట్లు చర్చ జరుగుతుంది.
ఎంత దారుణం అభ్యర్థి అసలు హైలైట్.
సర్పంచ్ ఎన్నికలు కొంప ముంచినట్టున్నాయి.
అంటే నిజంగా ఆ అభ్యర్థి ఎవరు కానీ తెలివి. ఎందుకంటే రేపు ఎలక్షన్ అనగా నైట్కు నైట్కు మనం ఇచ్చినాం అనుకో, ఎవరు కూడా దొంగ నోట కరెక్ట్ నోట చూడడు, డబ్బులు ఇచ్చిందా లేదని చూస్తారు. ఆ అభ్యర్థి కూడా చాలా తెలివిగా, అంటే చాలా తెలివిగా ఆలోచించాడు.
ఎందుకు చూడరు? ఎందుకు చూడరు?
ఎట్లా చూస్తారు? చూడరు. ఇప్పుడు రేపు ఎలక్షన్ అనగా రేపు కాదు నా వినండి, రేపు ఎలక్షన్ అనగా ఈరోజు నైట్ వచ్చి డబ్బులు ఇస్తే జనాలు ఈ దొంగ నోటా చూస్తారా?
ఇప్పుడు 500 నోట్లు అన్నిటి మీద సేమ్ నెంబర్ ఉండిందంట.
ఆయన ఎట్లా నిలుస్తున్నాడు కాబట్టి డబ్బులు ఇస్తాడు కాబట్టి ఇస్తారు, నమ్మి డబ్బులు దాచిపెట్టుకుంటారు.
ఓటేద్దాం అనుకుంటారా?
కానీ దొంగ నోట ఆ కరెక్ట్ నోట అని చెప్పేసి చూడరు. కానీ అభ్యర్థి నిజంగా తెలివి అని చెప్పుకోవాలి చాలా. అంటే ఒడ్డెక్క వరకు ఇది చేసినటువంటి ప్రయత్నం, గెలిచిండు మరి ఓడిపోయిండు తెలియదు కానీ
అదే కదా, పాప పంచమనిస్తే ఈయన దాచి పెట్టుకున్నట్టున్నాడు. ఆ దాచి పెట్టుకున్న డబ్బులు పంట రుణం చెల్లించడానికి తీసుకెళ్ళిన మళ్ళా అంత పెద్ద అమౌంట్ 2,08,500 రూపాయలు అంటే ఏంటి అంటే ఆయన ఒక్కడికి ఇవ్వలే, అవి పంచమనే ఇస్తే ఈయన తీసుకున్నాడు.
<laughs> ఎంత దారుణం కాదు అది. బ్యాంకుకి ఎట్లా మామూలు విషయం
అవి
తీసుకున్నట్టున్నాడు. ఇప్పుడు ఆ అభ్యర్థి ఎవరో కానీ ఇప్పుడు ఈ బయట పడ్డది కదా, బయట పడ్డాక మిగతా వాళ్ళు ఉంటారు తీసుకున్న వాళ్ళు, అరే మనకు కూడా ఇవే నా డబ్బులు అని చెప్పి చూసుకుంటారు కావచ్చు, దొంగ నోట్లా నిజం నోట్లా అని చెప్పేసి.
వాళ్ళు కాల్ చేస్తున్నారు. అదే అదే,
కానీ ఈ ప్రయత్నం నిజంగా బాగుంది అసలు.
అవును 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 అవును
ఇది కొంచెం ముందు వస్తే చాలా మంది అభ్యర్థులు ఇదే చేసేటోళ్ళు కావచ్చు. దొంగ నోట్లు ఇచ్చి ఫేక్ నోట్లు ఇచ్చి ఇది అంటే చాలా తెలివి చేసిందని చెప్పుకోవాలి ఆ సర్పంచ్ అభ్యర్థి ఎవరు. కానీ నిజంగా అసలు మామూలు తెలివి కాదు, ఒక సైంటిస్ట్ ఉన్నటువంటి ఆలోచన అని చెప్పుకోవాలి. అంటే ఎట్లా అయినా నీకు గెలవాలి, ఓటు డబ్బులు ఇస్తే వాళ్ళు నేను గడ్డెక్కే వరకు వాళ్ళు తెలిసిపోతుంది.
అవును,
నేను గెలిచిన తర్వాత దొంగ నోటు అని చెప్పేసి నన్ను తిడితేంది కొడితేంది, తిడితేంది కొడితేంది, నేను గెలిచిన సర్పంచ్గా ఏమన్నా కానీ 5 సంవత్సరాలు నన్ను అడగటం లేదని చెప్పేసి అనుకున్నట్టున్నాడు.
నన్ను అడగలేరు కదా.
సో దానివల్ల ఒక వ్యక్తి బలైపోయాడు.